హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను రవ్వ లడ్డు చేశానండి. ఇవి టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చేయడం చాలా ఈజీ. ఇంటికి ఎవరైనా గెస్టులు వస్తున్నారంటే ఈజీగా చేసేసుకోవచ్చు ఇది ఫాస్ట్గా. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి, అంత బాగుంటాయి ఇవి. ఈ రవ్వ లడ్డు ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం రవ్వ లడ్డు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ముందు ఒక కడాయి పెట్టుకోండి. 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకోండి. ఇవి చక్కగా సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం. మనం 1 కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది 1 కప్పు వేసేసుకోండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి, మర్చిపోకుండా సిమ్లోనే పెట్టుకుని చక్కగా వేయించండి. ఇది మనం రవ్వ వేయించే దాన్ని బట్టి మన రవ్వ లడ్డు టేస్ట్ అనేది ఉంటుంది. చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి మనం. ఇదిగోండి, చక్కగా వేగిపోయింది. ఇది కలర్ మారింది చూసారా, మంచి వాసన వస్తూ ఉంటుంది ఇది వేగిందంటే. ఇప్పుడు ఇందులో మనం 1 కప్పు సూజీ రవ్వకి కొంచెం వెల్తిగా ఈ పచ్చి కొబ్బరి వేసుకోండి. ఇందులోనే పచ్చి కొబ్బరి ఇందులోనే వేసి వేయించడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి వేసుకోండి, లేకపోతే కానీ పచ్చి కొబ్బరి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చక్కగా ఒక 5 నిమిషాలు వేయించండి. బాగా చక్కగా వేగిపోయిందండి, చూసారా కలర్ చేంజ్ అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఇందులో ఈ వేడిగా ఉన్న ఇందులోనే 1 కప్పు సూజీ రవ్వకి 1 కప్పు పంచదార వేసేయండి. 2 స్పూన్లు యాలకుల పొడి వేసేయండి. వేసి ఇట్లా కలిపేసేయండి. ఇందులోనే గోరువెచ్చగా ఉన్న పాలు ఇందులో ఇట్లా వేసేయండి. వేసి ఇట్లా కలిపేసేయండి. ఒక్క నిమిషం పక్కన పెట్టేద్దాం మనం చల్లారే వరకు. ఈ రవ్వ పంచదార అందులో బాగా కలిసిపోతుంది ఇట్లా కలిపితే మనం. ఇదిగోండి, ఇది కొంచెం చల్లారింది, గోరువెచ్చగా ఉంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం, వేరే ప్లేట్లోకి. వేయించి పెట్టుకున్న ఈ బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ కూడా ఈ పక్కన వేసేసుకోండి. ఇలా చేతికి కొంచెం నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోండి. అసలు ఇలా నేను చెప్పినట్టు చేసుకోండి, అసలు జ్యూసీ జ్యూసీగా అసలు ఎంత బాగుంటాయోనండి. దీనికి ఒక బాదం పప్పు, జీడిపప్పు ఇలా పెట్టుకుని చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో. చేతికి ఇలా నెయ్యి రాసుకుంటూ ఉండండి మధ్య మధ్యలో.
చూసారా ఎంత నీట్గా చక్కగా వచ్చేసినాయో. ఇలా అన్ని రవ్వ లడ్లు చేసేసుకోవటమే మనం. ఇంతేనండి, రవ్వ లడ్డు చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి, అద్దరిపోయినాయి అసలు. అసలు చూస్తుంటేనే తెలుస్తుంది కదా చాలా బాగున్నాయని. ఇవి వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మీరు కూడా ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. అసలు ఎంత జ్యూసీ జ్యూసీగా చూసారా, అసలు ఎంత బాగుంటాయో. నేను చెప్పానని కాదు, మీరు ఒకసారి చేసుకుని చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది.